ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టినటువంటి పవన్ కళ్యాణ్ తన మార్కు పాలనను చూపించనికే తయారయ్యిండు. ఇప్పుడు ఆయన తన టీంను ఏర్పాటు చేసుకునే పనిలో బిజీ బిజీలు ఉన్నాడు. కేరళ క్యాడర్కు చెందినటువంటి తెలుగు ఐఏఎస్ అధికారి కృష్ణతేజను డిప్యుటేషన్ పై ఏపీకి రప్పించి ఆయనను ఓఎస్డీగా నియమించుకునే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తున్నది. కృష్ణతేజ ఇప్పటికే పవన్ను గలవగా చంద్రబాబు సార్ కూడా కృష్ణతేజ అంశానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిండంట. కేంద్రానికి కూడా ఒక రిక్వెస్ట్ లెటర్ కూడా పెట్టిండ్రట. Andhra Pradesh deputy CM Pawan Kalyan OSD officer on special డ్యూటీగా యువ ఐఏఎస్ రాబోతున్నాడు. అసలు ఈ కృష్ణతేజ ఎవలు, ఏం చేసిండనంటే, ప్రస్తుతం కేరళలో పనిచేస్తున్న ఆంధ్రప్రదేశ్కు చెందినటువంటి యువ ఐఏఎస్ అధికారి మైలవరపు విఆర్ కృష్ణతేజను తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు కూడా మొదలైనాయి. మంత్రులకు ఓఎస్డీలుగా ఆర్డీఓ స్థాయి అధికారుల్ని నియమిస్తుంటారు. అయినా సరే పవన్ కళ్యాణ్ కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా ప్రత్యేకంగా అనుమతించినట్టు తెలుస్తున్నది. ఐఏఎస్ అధికారి అయినటువంటి కృష్ణతేజ నియామకానికి కూడా గ్రీన్ సిగ్నల్ వచ్చినట్టే ఉన్నది. కృష్ణతేజ ప్రస్తుతం కేరళలోని త్రిశూర్ల కలెక్టర్గా పనిచేస్తున్నాడు. ఆయనను డిప్యూటేషన్పై ఆంధ్రప్రదేశ్కు పంపాలని కేంద్రానికి ఏపీ ప్రభుత్వం లేఖ రాసింది. కృష్ణతేజ సొంత ఊరు పల్నాడు జిల్లా చిలకలూరిపేట. ఆయన 2 రోజుల కిందట అమరావతి సచివాలయంలో పవన్ కళ్యాణ్ను కలిసినట్టు తెలుస్తున్నది. ఇక ఈ కృష్ణతేజ ముచ్చట ఇంకా వివరంగా చెప్పాలంటే 2015 బ్యాచ్ ఐఏఎస్ అధికారి. ఆయన గతంలో కేరళ పర్యాటకాభివృద్ధి సంస్థ ఎండి, పర్యాటక శాఖ డైరెక్టర్, ఎస్సీ అభివృద్ధి శాఖ డైరెక్టర్. ఇంకా అంతనే కాదు, అలప్పుజ జిల్లా కలెక్టర్గా కూడా పనిచేసిండు. కరోనా సమయంలో ఆ తర్వాత ఎంతో మందికి మంచి సహకారాన్ని ఇచ్చిండు. కరోనా కాలంలో తల్లిదండ్రులను కోల్పోయినటువంటి 609 మంది విద్యార్థులను గుర్తించి వాళ్ళందరికీ దాతల సహకారంతో ఉన్నత చదువుకు సాయం అందించిండు ఈ కృష్ణతేజ. అట్లనే కరోనా కారణంగా భర్తలను పోగొట్టుకున్న 35 మంది వితంతువులకు ఇల్లు కట్టి ఇచ్చుడుతో పాటు 150 మందికి ఉపాధి హామీని కూడా కల్పించిండు. ఇక ఈ కృష్ణతేజ త్రిశూల్ జిల్లా కలెక్టర్గా అందించిన సేవలకు గాను జాతీయ బాలల రక్షణ కమిషన్ ఆయనకు పురస్కారాన్ని ఎంపిక చేసిన సంగతి తెలిసిందే. బాలల హక్కుల రక్షణల త్రిశూర్ జిల్లాను ఆయన దేశంలోనే అగ్రగామిగా నిలిపిండనే మంచి టాక్ కూడా ఉన్నది ఈయనకు. కృష్ణతేజ ఐఏఎస్గా బాధ్యతలు స్వీకరించిన రోజు నుంచి ఆయన అద్భుతమైన పనితీరుతోటి అందరి ప్రశంసలను అందుకున్నాడు. ఇప్పుడు AP deputy CM Pawan Kalyan ఓఎస్డీగా కృష్ణతేజ రాబోతున్నాడు. భారతీయ బాలల హక్కుల కమిషన్ పురస్కారానికి ఎంపికైన కృష్ణతేజకు deputy cm pawan kalyan ప్రత్యేకంగా అభినందనలు తెలిపిండు. ఆంధ్రప్రదేశ్కు చెందినటువంటి కృష్ణతేజ కేరళ రాష్ట్రంలో బాధ్యతలను నిర్వర్తిస్తూ ప్రజా సంక్షేమం, పేదల అభ్యున్నతికి కృషి చేస్తున్నారని చెప్పి ప్రశంసించిండు. ప్రస్తుతం త్రిశూర్ జిల్లా కలెక్టర్గా బాధ్యతల్లో ఉన్న ఆయన ఆ జిల్లాల బాలల హక్కుల పరిరక్షణకు ఉత్తమ విధానాలు అనుసరించనున్నారు. కరోనా కష్టకాలంలో, కేరళ వరదల విపత్తు సమయంలో కూడా కృష్ణతేజ విధి నిర్వహణలో చూపిన అంకిత భావాన్ని ఆ రాష్ట్ర ప్రజలు మర్చిపోలేకపోతున్నారు. ఆయన మరింతగా సేవలు అందిస్తూ ఉద్యోగులకు, యువతకు స్ఫూర్తినీయాలని ఆకాంక్షిస్తున్నారు అక్కడోళ్ళు. ఏది ఏమైనా అవతలోడు ఎంత పనివంతుడైనా సరే కానీ వాడిని గుర్తించి మన తానికి తెచ్చుకోవాలనే సంకల్పం ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ ఆయన మార్కు పాలన చూపించుడుతోటి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ మస్తు ఖుషీలు ఉన్నారు.